అందరికీ నమస్కారం. మహాశివభక్తుడైన మార్కండేయుని యొక్క కథ నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. పూర్వం మృకండు అనే ఒక మహర్షి ఉండేవారు. అతనికి సంతానం లేదు. అందువలన ఆ దంపతులు ఇద్దరూ బాధపడుతూ ఉండేవారు. ఒకనాడు మృకండు అతని భార్య తమకు సంతానం ప్రసాదించమని శివుని కోసం ఘోర తపస్సు ప్రారంభించారు. వారి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా సంతానం కావాలని కోరారు. శివుడు మీకు సంతానం ప్రసాదిస్తాను, కానీ ఆ సంతానానికి పదహారు సంవత్సరాలు మాత్రమే ఆయుష్ అని చెప్పి అంతర్ధానమయ్యాడు. తర్వాత వారిద్దరికి పండింటి మగబిడ్డ పుట్టాడు. అతనికి మార్కండేయుడు అని నామకరణం చేసి ఎంతో అల్లారుముద్దుగా పెంచుకొనసాగారు. అయితే మార్కండేయుడు చాలా బుద్ధిమంతుడు, అఖండ మేధావి, శివభక్తుడు. ఒకనాడు నారదమునీంద్రుల వారు మృకండుని ఆశ్రమానికి వచ్చి మార్కండేయుణ్ణి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించగా మృకండు తన కుమారుని యొక్క అల్పాయుష్ను గురించి నారదునితో చెప్పి బాధపడతాడు. దానికి నారదుడు, చింతించుకు మహర్షి, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది అని మార్కండేయుని తన దగ్గరికి పిలిచి, నాయనా మార్కండేయ, నీవు శివుణ్ణి భక్తితో పూజించు, అతను భక్త సులభుడు, నీవు దీర్ఘాయుష్ను పొందుతావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినారు. తక్షణమే మార్కండేయుడు ఆలస్యం చేయకుండా శివుని కొరకే తపస్సు మొదలుపెట్టాడు. ఇలా తపస్సు మొదలుపెట్టిన సంవత్సరానికి మార్కండేయునికి పదహారు సంవత్సరాలు నిండి ఆయుష్ తీరే సమయం వచ్చింది. వెంటనే యముడు మార్కండేయుని వద్దకు వచ్చి చూడగా శివ ఆరాధనలో ఉన్నాడు. యముడు పిలిచిన తర్వాత శివపూజ పూర్తయిన తర్వాత వస్తానని చెప్పి చెప్పాడు. ఆ మాటలకు కోపం వచ్చిన యముడు వెంటనే యమపాశాన్ని మార్కండేయుని పైకి విసిరినాడు. మార్కండేయుడు భయంతో శివుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. ఆ yama pasam మార్కండేయునితో పాటుగా శివునికి కూడా చుట్టుకుంది. దానితో ఆగ్రహానికి గురైన శివుడు అతి భయంకరమైన ధ్వనులతో ఉగ్రరూపం దాల్చి యముణ్ణి శపించబోతుండగా దేవతలందరూ ప్రత్యక్షమై, స్వామి శాంతించు, యముడు తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాడు అని చెప్పి శాంతింపజేశారు. వెంటనే శివుడు శాంతించి, నా భక్తుల జోలికి నీవు రావద్దు, నన్ను శరణు కోరిన భక్తులను నీవు శిక్షించడానికి వీలు లేదు అని చెప్పి మార్కండేయునికి పూర్ణాయుష్ను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఈ కథను బట్టి శివుణ్ణి అభిషేకించి భక్తితో నమస్కరించి మనకున్న కోరికలు కనుక కోరినట్లయితే భోళాశంకరుడు తప్పకుండా తీరుస్తాడు. ఓం నమః శివాయ. Please subscribe my channel.